మా హస్బెండ్కి ఎంతో ఇష్టమైన over night oats. ఇది చేయటం కూడా చాలా ఈజీ. మా హస్బెండ్ డైలీ చేయమంటాడు, నేనేమో డైలీ చేస్తే బోర్ వస్తుంది దీని మీద అని నేనైతే డైలీ చేయను. వీక్లీ ట్వైస్ అయితే చేద్దాం అనుకుంటాను. ఇది ఫస్ట్లో తినడానికి తినాలనిపించదు, సప్పగా ఏం బాగుంది అనిపిస్తుంది. తినంగా తినంగా ఇది అసలు వదలము, అంత బాగుండుద్ది. ఇది తిన్నాము అంటే మధ్యాహ్నం త్రీ ఫోర్ అయినా కూడా ఈవినింగ్ అప్పుడు దాకా అసలు ఆకలి అనిపించదు, అంత బాగుంటుంది. డమ్మీలో ఏంటంటే మనం ఇందులో ఆయిల్ వేయము, అలాగే కారము ఉప్పులు ఏమి వేయం కాబట్టి పొట్టలో కూడా చాలా బాగుంటుంది. ఇది చేయటం కూడా చాలా ఈజీ. ప్లెయిన్ ots ఉంటాయి కదా, ఒక గిన్నెలో తీసుకొని అందులోకి పాలు, పెరుగు, తేనె, చియా సీడ్స్ వేసుకొని మిక్స్ చేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. ఉదయాన్నే ఆ ఓట్స్లోకి నానబెట్టుకున్న డ్రై ఫ్రూట్స్, అన్ని రకాల డ్రై ఫ్రూట్స్ అయితే నానబెట్టుకొని ఇందులోకి వేసుకొని ఎనీ ఫ్రూట్, బనానా కానీ యాపిల్ కానీ, అలాగే ప్రోమోగ్రానైట్ ఫ్రూట్స్ ఉంటాయి కదా, అవి వేసుకొని మిక్స్ చేసుకొని తినడమే.